వేసవి కాలం వచ్చిందంటే చాలండి, మనకైతే వడియాలే గుర్తొస్తాయి కదా. ఇక్కడైతే నేను బియ్యంతో వడియాలు మూడు గ్లాసుల బియ్యానికి నేనైతే ఇలా వడియాలు అయితే చేశానండి. చాలా బాగా వచ్చాయి. తక్కువ ఆయిల్ కూడా పీల్చుకుంటాయండి, ఎక్కువ కాదు. చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. ఇక్కడైతే నైటే ఈ గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్ళ వరకు మనము నానబెట్టుకోవాలండి ఫస్ట్. ఇక్కడ మార్నింగ్ అయితే ఇలా అయ్యి ఉంటాయి ఈ రైస్ అనేటివి. ఇప్పుడు ఇవి మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, ఈ రైస్కి తగ్గట్టు ఒక పది గ్లాసుల నీళ్ళు అయితే ఎసురు అయితే పెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎసురు అయితే కాగేలోపు వేసి ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని చూడండి, ఇలా బియ్యం అయితే మెత్తగా రుబ్బుకోవాలి, నైస్గా
మెత్తగా కాదు, బరక బరక.
బరుసు బరకగా కొద్దిగా. ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. అదేవిధంగా మిగతా బియ్యం కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా బియ్యం అన్నీ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మొత్తం అన్నీ పదకొండు గ్లాసుల నీళ్ళు అయితే పడతాయండి ఈ వడియాలు వడియాలు చక్లీలు చేసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా మళ్ళీ వేసుకొని ఇప్పుడైతే ఇది ఇక్కడ ఈ బౌల్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం అన్నీ మూడు గ్లాసుల బియ్యానికి ఒక పదకొండు గ్లాసుల వాటర్ అయితే పట్టాయండి. ఇక్కడ పువ్వుల్లా ఉండే వడియాలండి ఇవి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, తొందరగా ఎండుతాయి కూడా. ఒక రెండు రోజులు ఎండబెట్టుకున్నామంటే చాలా బాగా వస్తాయండి వడియాలు. చూడండి, ఎసురు అయితే ఇలా మరిగేటప్పుడు అయితే ఇందులోనే జీలకర్ర, కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనం వేసాం కదా బియ్యం పిండి, ఈ బియ్యం పిండిని ఇందులో వేసి కలుపుకోవడం.
నక్షత్రమా నక్షత్ర
చూడండి, ఇక్కడ చిన్నగా పెట్టేసి ఈ పిండిని అయితే వేసుకొని బాగా పప్పు గిత్తితో అయినా ఒక గరిటతో అయినా బాగా నిదానంగా ఇలా
మేము వేస్తుంది నిదానంగా అట్లా వేస్తా. అది మళ్ళా.
నిదానంగా ఇలా బియ్యం పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. చూడండి, ఇలా మెత్తగా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా మెత్తగా చేసుకున్నాక ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మిద్దె మీదకి వచ్చేసి వేసుకుందాం అనేసి ఇలాంటి ఒక కవర్ అయినా వేసుకోవచ్చు, అడ్డపంచ ఏదైనా చీర ఏదైనా వేసుకోవచ్చండి.
సరిగ్గా సరిగ్గా
నేనైతే ఈ అడ్డపంచ మీద వేస్తున్నాము. కొద్దిగా ఇలా వాటర్ అయితే చిలకరించుకొని వేసుకుంటే బాగుంటాయి.
అది ఏడాడి
చూడండి, ఇలాంటి ఇది చక్లీలు వేసేది, వడియాలు వేసే ఉంటాయి కదా, దీంతో అయితే ఇప్పుడు పెట్టుకోవడమే. ఇక్కడైతే మొత్తం ఇదైతే అయ్యింది ఇలా. చూడండి, నేనైతే ఒక బిళ్ళ ఉండేది తీసుకున్నా, ఇందులో వేసుకొని ఇక్కడ పిండి అయితే వేసుకోవడమే. చూడండి, ఇలా పిండి అయితే ఇలా లోపల వేసుకొని చూడండి ఇలా మొత్తం లోపల వరకు పెట్టుకోవాలి టైట్గా చేసేసుకొని.
పెట్టేస్తాను మేము.
చూడండి, ఇలా మొత్తం టైట్గా చేసుకొని ఇప్పుడు ఇక్కడైతే వడియాలు వేసుకోవడమే. చూడండి, ఇలా చిన్నగా
చిన్నగా బాగా నీట్గా చూపి.
ఇలా మనకి చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా ఇలా వేసుకోవడమే. అట్లా రావడం చిన్నగా వేసుకుంటే త్వరగా మనకు తీసుకోవడానికి అయితే వచ్చేస్తుంది. చిన్నగా పెట్టుకోవాలి, మిగతావి కూడా ఇలానే పెట్టుకోవాలి.
సరిగ్గా అవును, పదాన్ని బాగా నీట్గా
చూడండి, ఇలా నీట్గా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకోవాలండి.
అట్లాంటివి ఉండవు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం అయితే అంతా పెట్టేసి ఇంకా సాయంత్రం వరకు అయితే ఇలానే ఉంచాలి. సాయంత్రంకి ఎలా ఉంటాయో ఏంటో అనేది అయితే మళ్ళీ చూసేద్దాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మేము పెట్టేసాము, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడైతే ఇలా మొత్తం అంతా పెట్టుకోవాలి.
ఏడ పెట్టుకోవాలి?
చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా వేసుకోవాలి.
ఒకటి కూడా లేదా?
అవును కదా,
ఇంకా ఎన్నోటి వచ్చినాయి.
కనపడలే.
చూడండి ఫ్రెండ్స్, ఇలా రైస్తో చేసుకున్న వడియాలు అయితే ఇలా రెండు రోజులు అయితే ఇలా ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకున్నారంటే చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఎండినాయి. టూ డేస్ అయితే ఎండబెడితే కరకరలాడే ఈ వడియాలు అనేవి రెడీ అవుతాయండి. మనం ఇవి ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నారంటే ఈ వేసవి కాలంలో అన్న బియ్య పిండితో వడియాలండి, బియ్యం బియ్యంతో వడియాలు ఇలా చాలా బాగా వేసుకోవచ్చు. ఇంకా రకరకాలుగా వేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మూడు గ్లాసుల బియ్యానికైతే ఇలా ఇన్ని అయితే అయినాయండి. ఇక్కడ ఒక గిన్నెలో ఉన్నాయి, కొన్ని ఉన్నాయి చూసారా, ఇన్ని అయితే అయినాయండి. మనము వన్ ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి బకెట్లో అయితే మనం స్టోర్ చేసి అయితే పెట్టేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మూడు గ్లాసుల బియ్యానికైతే ఇన్ని వడియాలు అయితే అయ్యాయి. అన్నం పప్పులో కానీ అన్నం చారులో కానీ చాలా బాగుంటాయండి ఈ వడియాలు అయితే. ఇప్పుడైతే తక్కువ ఆయిల్తో మనమైతే ఎలా వేయించుకుంటామో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ ఆయిల్ అయితే ఆయిల్ కూడా వేగింది. ఇప్పుడైతే ఈ వడియాలండి ఒక్కొక్కటిగా వేసుకొని నిదానంగా కాల్చుకోవాలి. చూసారా, ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నామంటే ఇప్పుడైతే వేసవి కాలం, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా తక్కువ ఆయిల్తో మనమైతే ఈ వడియాలు అనేటివి త్వరగా అయితే ఫ్రై చేసుకోవచ్చు. అన్నం చారులో కానీ ఏమైనా చేసుకున్నప్పుడు మనకు నంచుకోవడానికి ఏమీ లేకున్నప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను వడియాలు అయితే కాల్చుకున్నాను, చాలా అంటే చాలా తక్కువ ఆయిల్తో. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.